హాయ్ హలో నమస్తే, welcome back to my channel friends. నేనైతే ఒక షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేసినాను కదా. సో ప్రభుత్వం నుంచి వచ్చే యాప్ కోసం ప్రెగ్నెంట్ లేడీస్కి, సో దానికోసం అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి friends. Please subscribe my channel. ఇంకా లేట్ ఎందుకు, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ప్రెగ్నెంట్ అని తెలిసిన మరుక్షణం మనం ఆశా వర్కర్ దగ్గర మనం నమోదు చేయించుకుంటాం కదా. సో వాళ్ళ తర్వాత అంగన్వాడికి అలా నమోదు చేయించుకున్నాం కదా. సో అవన్నీ ప్రభుత్వం లిస్టులోకి వెళ్తాయి. ఇంకా ప్రభుత్వము మన నెంబర్స్ కూడా ఇస్తాం కదా, ఫోన్ నెంబర్స్, ఆధార్ నెంబర్స్ అన్నీ ఇస్తాం కదా. సో ఫోన్ నెంబర్, వాట్సాప్ నెంబర్కి మనకి ఒక యాప్ అన్నది వస్తుంది. ఆ యాప్ అన్నది నేను పైన పెడతాను చూడండి. అలాగే ఇంకా ఆ యాప్ ఓపెన్ చేసినాక వాళ్ళు మనకి కొన్ని అడుగుతారన్నమాట, మీరు నమోదు చేయించుకున్నారా, ఇంకా ఎక్కడ నమోదు చేయించుకున్నారు ఏమిటి అని అడిగినాక, ఇంకా మీరు ఎన్నో నెల ప్రెగ్నెంటా లేకపోతే మనకి మళ్ళీ కొంచెం పాలిచ్చే తల్లులు ఉంటారు కదా, సో అవన్నీ అడుగుతారు. సో ప్రెగ్నెంట్ ఎన్నో నెల అని అడిగినప్పుడు మనం వాళ్ళకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే, అలాగే మేలా ఫీమేలా, ఇంకా ప్రెగ్నెంటా, ఇంకా చాలా విషయాలు అడుగుతారు అవన్నీ. సో నేను అవన్నీ మీకు నేను స్క్రీన్ షాట్లో యాడ్ చేస్తాను, సైడ్కి చూసుకోండి. ఇంకా అడిగినాక మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక వాళ్ళకి ఇంకా వాళ్ళైతే డౌట్ మీ సమస్య ఏంటని అడుగుతారు. సో మనకి ఏ సమస్య అయితే ఆ సమస్య కోసం చెప్తే వాళ్ళు వెంటనే మనకి రిప్లై అనేది ఇస్తారన్నమాట. నేనైతే మొన్న రీసెంట్గా ఇంకా బాగా వేడి చేసిందని చెప్పి గ్లూకోజ్ తాగొచ్చా అని చెప్పి అయితే నేను ఒక వాళ్ళని అడిగిన డౌట్కి వాళ్ళు నాకు రిప్లై ఇచ్చినారు. ఎందుకంటే షుగర్ లెవెల్స్ అన్నవి బాగా పెరిగిపోతాయి, సో గ్లూకోజ్ అన్నది తక్కువ తాగాలి, ఎక్కువ కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, వాటర్ లాంటివి తాగండి అని చెప్పారన్నమాట. సో నేను యూట్యూబ్లో కూడా చెక్ చేసిన అవే చెప్పారు చాలామంది. సో వీళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పింది కరెక్ట్గానే ఉంది. సో వాళ్ళు కూడా అక్కడే మెన్షన్ చేస్తారు, వైద్య బృందం మీకోసం పనిచేస్తుంది గవర్నమెంట్ దగ్గర నుంచి, మార్నింగ్ నైన్ నుండి ఈవినింగ్ సిక్స్ వరకు అని అన్నీ అందులో మెన్షన్ చేస్తారు. సో మనం ఏం భయపడవలసిన అవసరం లేదు, వాళ్ళు చెప్పేవి కూడా మంచిగా చెప్తారన్నమాట. సో ఇంకా మనకి ఏ డౌట్ ఉన్నా సరే వాళ్ళని వెంటనే అడగవచ్చు. ప్రతి చిన్న విషయానికి హాస్పిటల్కి వెళ్ళి ఓపిల్ తీసుకుని అక్కడ టైం అంతా వేస్ట్ చేయడం కన్నా తర్వాత వెళ్ళినాక డాక్టర్ చూసినాక ఏం లేదు అని చెప్తారు. సో అంత శ్రమపడి వెళ్ళి రావడం కన్నా ఒకసారి ఇందులో మీరు ప్రయత్నం చేయండి, చేస్తే మనకి తెలుస్తుంది అన్నమాట. మనం అడిగే ప్రతి డౌట్కి వాళ్ళు అన్నది ఒక క్లియరెన్స్ అన్నది ఇస్తున్నారు. అలాగే వాళ్ళ సజెషన్స్ కూడా మంచిగానే ఉన్నాయి. నాకు ఏ చిన్న డౌట్ వచ్చినా సరే నేను వెంటనే వాళ్ళకైతే నేను మెసేజ్ చేస్తున్నాను. జస్ట్ ఇందాక నాకు ఫైవ్ మినిట్స్ బ్యాక్ అయితే వాళ్ళే ఒక మెసేజ్ పెట్టారు, మీకు ఎయిత్ మంత్ వచ్చింది కదా, బేబీ కిక్స్ అనేవి ఎలా ఉన్నాయి, మీరు మంచిగా కౌంట్ చేసుకోవాలి, బ్రేక్ఫాస్ట్ తర్వాత త్రీ, లంచ్ తర్వాత త్రీ, డిన్నర్ తర్వాత త్రీ అని చెప్పి. సో నేనైతే ఇందాకే చూసినాను అది. అలా మనకి మనకి ఎన్ని మంత్స్ వచ్చాయి, ఏ మంత్స్లో ఎలా ఉంటుంది బేబీ గ్రోత్ అవన్నీ కూడా వాళ్ళే మనకి మెసేజ్ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఇదైతే చాలా మంచిగా యూజ్ అవుతుంది, నాకైతే వచ్చింది. నాకు సెవెన్ మంత్లో ఉండగా ఈ యాప్ అయితే వాట్సాప్లోకి వచ్చింది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, అనవసరమైన యాప్ అని డిలీట్ చేసేకండి.
చాలా మంచిది. ఎందుకంటే మనకి కొంతమంది చెప్తారు బయట, సో అది కాకుండా మనకి డాక్టర్ చెప్పింది ఎక్కువ మనం నమ్ముతాం కదా. సో అక్కడ పనిచేసేది కూడా డాక్టర్సే కాబట్టి మీరు తప్పనిసరిగా ఆ యాప్ అన్నది అయితే మీరు ఓపెన్ చేసి మీకు ఏం డౌట్ ఉన్నా సరే వాళ్ళని అడిగినట్టయితే మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. నెలలు నిండు కొలిది ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కూడా. అలాగే కాలు చేతుల్లో తిప్పర్లు వచ్చినట్టయితే, బ్యాక్ పెయిన్ వచ్చినట్టయితే ఇంకా ఈ విధంగా చేయండి, ఆ విధంగా చేయండి అని చెప్తారు. మీకు అందులో కూడా మీకు సొల్యూషన్ దొరకకపోతే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోమని చెప్తారు. సో వాళ్ళు చెప్పినవి మనం పాటించాలి. అలా పాటించినట్టయితే మనకి అది ఆటోమేటిక్గా సొల్యూషన్ అనేది దొరికేస్తుంది అన్నమాట. సో నేను వాళ్ళు చెప్పిన ఇవన్నీ చేస్తున్నాను. సో బ్యాక్ పెయిన్కి వాటికి మనం ట్యాబ్లెట్స్ వాడకూడదు కాబట్టి, ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన డాక్టర్స్ కూడా ట్యాబ్లెట్స్ ఏం రాయరు కాబట్టి మనం మంచిగా కొంచెం రెస్ట్ తీసుకోవాలని వాళ్ళే చెప్తారు. సో అవి చేసినట్టయితే మనకి కొంచెం రిలీఫే అనిపిస్తుంది. అలా చాలా చాలా మంచి విషయాలు అనేవి వాళ్ళు చెప్తున్నారు. మొత్తం అందరూ డాక్టర్సే కాబట్టి మనం మార్నింగ్ నైన్కి నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు ఎప్పుడైనా సరే వాళ్ళని మనం మెసేజ్ చేయాలి, కాల్స్ కాదు, ఓన్లీ మెసేజ్ అన్నమాట. వాళ్ళు వెంటనే మనకి రిప్లై ఇస్తారు. మనకి లాంగ్వేజెస్ కూడా ఉంటాయి, తెలుగు, ఇంగ్లీష్, హిందీ అని. మనకి ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ యాప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా సరే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి మీ వాట్సాప్. ఇంకా ఇది ప్లే స్టోర్లో దొరుకుతుందో లేదైతే నాకు తెలియదు, కానీ నాకు ఆటోమేటిక్గా అదే వాట్సాప్లోకి వచ్చిందన్నమాట. ఒకసారి చెక్ చేసుకుని మీకు ఏ డౌట్ ఉన్నా సరే అడిగండి. మనం స్కానింగ్కి వెళ్తాం కదా, సో అప్పుడు ఆ స్కానింగ్లో మనకి డెలివరీ డేటు పలానా రోజున పలానా మంత్ అని ఇస్తారు కదా. అయినా చూసినా కానీ మనకి కొన్ని రోజుల ముందు కొన్ని రోజులు వెనక్కి అట్లా వెళ్తూ ఉంటుంది కదా. సో ఆ డౌట్ కూడా వాళ్ళని అడగవచ్చు. మా డెలివరీ డేట్ ఎప్పుడని వాళ్ళని మనం క్వశ్చన్ వేస్తే, సో మనము ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారం వాళ్ళు ఇంకా ఆ డేట్ అన్నది ఇస్తారు. ఇది కరెక్ట్ డేట్ అన్నది కాదు, బేబీ గ్రోత్ని బట్టి కూడా డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్పి వాళ్ళు చెప్తారు. వచ్చి మనం దగ్గరికి వెళ్ళి చెకప్ ఎలా అయితే చేయించుకుంటామో, డాక్టర్ దగ్గర క్వశ్చన్స్ ఎట్లా అడుగుతామో అవన్నిటికి ఆ డాక్టర్స్ ఆన్సర్ ఏ విధంగా చెప్తారో వీళ్ళు కూడా అదే విధంగా చెప్తున్నారు. సో మనం భయపడవలసిన అవసరం లేదు. ఇంకా మనకి ఏ నెలలో ఏ ఫుడ్ తీసుకోవాలో కూడా చెప్తారు. బాగా వేడి చేసినప్పుడు ఏ ఫుడ్, మనకి బాగా చలవ చేసి కోల్డ్ చేసినప్పుడు ఏ ఫుడ్, బయట టాబ్లెట్స్ వాడొచ్చా వాడకూడదా, మొత్తం ఏ టు జెడ్ మనం ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మనకున్న డౌట్స్ అన్నీ అడిగితే ఆ డాక్టర్ ఏ విధంగా అయితే చెప్తారో వీళ్ళు కూడా అదే విధంగా చెప్తున్నారు. సో ఇదైతే చాలా మంచిగా అనిపించింది నాకు. మనం ప్రతి దానికి చిన్న జలుబుకి దగ్గుకి మనం హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం కదా, సో అంత దూరం మనము ఈ టైంలో జర్నీ చేయని అవసరం లేకుండా ఇదన్నది బాగా యూజ్ అవుతుంది. సో చాలామందికి వచ్చే వచ్చే ఉంటుంది. బట్ నాకైతే మొన్న రీసెంట్గానే సెవెన్ మంత్లో వచ్చింది.
చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అయ్యో ఎన్నాళ్ళు ఎందుకు రాలేదనుకున్నాను. అంతకుముందు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాను. ప్రతిదానికి హాస్పిటల్కి వెళ్ళేదాన్ని. అలా హాస్పిటల్కి జర్నీ చేయడం వల్ల కూడా బాడీ పెయిన్స్ అవి బాగా ఎక్కువైపోయి, సో ఇది వచ్చిన కాడి నుంచి అయితే మనం ఎక్కువ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిన అవసరం లేకుండా మనకి చెకప్ ఉన్నప్పుడే వెళ్ళి మనం చెకప్ చేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఇంక ఈ బాడీ పెయిన్స్ కూడా వాళ్ళని అడిగితే కొంచెం రెస్ట్ తీసుకోవాలి, బరువులు మోయకూడదు అవన్నీ చెప్పారు. ఒక్కొక్కసారి మనకి గ్యాస్ పెట్టేసి పొట్ట చాలా టైట్గా ఉంటుంది కదా, దానికోసం కూడా అడిగినాను. మీకు గ్యాస్ పెట్టినప్పుడు మీరేమి టాబ్లెట్స్ యూజ్ చేయకుండా కొంచెం ఎర్లీగా ఫుడ్ తినేయాలి. పడుకునే ముందు ఎర్లీగా ఫుడ్ తినేస్తే మీకు మంచిగా గ్యాస్ పట్టదు, అలాగే ప్రశాంతంగా నిద్ర కూడా పడుతుంది. ఎంత వీలైతే అంత ఎర్లీగా ఫుడ్ తినేయాలి, అలాగే వాటర్ ఎక్కువ తాగాలి. ఇటువంటి ఎన్నో ప్రెగ్నెన్సీ లేడీస్కి ఉపయోగపడేవి ఎన్నో వాళ్ళు చెప్పుకొస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు అంగన్వాడిలో అక్కడ నమోదు చేయించుకోకపోతే ఆశా వర్కర్ దగ్గర అక్కడ నమోదు చేయించుకోండి. చేయించుకున్నాక ఇది వస్తుంది. ఈ వీడియో చూస్తున్న ఎవరికైనా దీని గురించి తెలుసుంటే కామెంట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా చెప్పండి. ఎందుకంటే కొంతమంది ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం తెలియదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఏది నమ్మాలా ఏది నమ్మకూడదా అని అనుకుంటూ ఉంటారు చుట్టుపక్కల వాళ్ళ మాటలిని. సో అటువంటి వాళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా. సో అందుకనే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ప్రతి ప్రెగ్నెంట్ లేడీకి షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎందుకంటే నాకు తెలిసిన వాటికి ఇన్ఫర్మేషన్ చెప్పాను, ఇంకా చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటే మనమే వాళ్ళని అందులో మెసేజ్ చేస్తే వాళ్ళే మనకి రిప్లై ఇస్తారు. కాబట్టి తప్పనిసరిగా ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోయి, అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అలాగే షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ప్రతి ప్రెగ్నెంట్ లేడీకి ఇది ఉపయోగపడుతుంది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళందరికీ షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching friends.